జై శ్రీమన్నారాయణ. ఆంజనేయ స్వామి ఎగిరి ప్రయాణం ప్రారంభించాడు. ఈ వృత్తాంతంలో అనేక విఘాతాలు ఏర్పడతాయి. మొట్టమొదట మైనాకుడు అనే ఆయన అడ్డుకుంటాడు. అడ్డుకోవటం ఆయన యొక్క ఉద్దేశం కాదు. సముద్రుడు ఆలోచించాడు, నాకుండేటటువంటి బాధలు తీర్చుటకు రామప్రభువుగా ఈ లోకంలోకి భగవానుడు అవతరించాడు. నా మొరను ఆలించి రామునిగా ఈ లోకంలోకి వచ్చాడు. రావణాసురుని పరిపాలనకు మేమంతా లోబడినటువంటి వారము. అనేక బాధలు రావణాసురుని చేపడుతున్న వాళ్ళము. మాకు ఆ దాస్యం పోతుంది. మా కోసమని వచ్చిన రామచంద్రుని కోసమని వెడుతున్నాడు ఆంజనేయ స్వామి. అటువంటి ఆంజనేయ స్వామికి ఏదైనా సహకారం చెయ్యాలని ఆలోచించాడు సముద్రుడు. ఆలోచించి ఈ విధంగా చెబుతాడు. సుశీలారాణి రామానుజదాస్.